తెలియక చేసిన కాశీలోని అన్నపూర్ణాదేవి ప్రదక్షిణ పుణ్యం ఒక పక్షి జీవితాన్ని ఎలా మార్చిందో తెలుసా? వినండి. మీరు కాశీ వెళ్లినప్పుడు తప్పక విశ్వనాథ అన్నపూర్ణ ఆలయ ప్రదక్షిణం చేయండి. అవకాశం వదులుకోకండి. అన్నపూర్ణాదేవి ప్రదక్షిణ మహిమ, చక్రవాక పక్షి కథ. పూర్వం హిమాలయ పర్వతాలు మంచు శిఖరాలతో మెరిసిపోతూ ఆకాశాన్ని తాకేలా నిలబడి ఉండేవి. అక్కడ గగనంలో విహరించే అనేక పక్షుల్లో ఒకటి చక్రవాక పక్షి. అది రూప సౌందర్యం కలిగినదే కాక హృదయం సాఫల్యం కలది. ఉదయం సూర్యోదయ కిరణాలు మంచు మీద బంగారు వెలుగులు చల్లుతూ ఉంటే ఆ చక్రవాక తన గూటిని వదిలి ఆహారం కోసం ఆకాశయానం ప్రారంభించేది. అది చిన్న దూరం కాదు. హిమాలయాల నుంచి మేఘాల కిందగా, పర్వతాల పైగా, నదుల మీదుగా, అరణ్యాలు, గోపురాలు, గడ్డి నీటి చెరువులు దాటి కాశీ మహానగరానికి చేరేది. ఇది సాధారణ పక్షి ప్రయాణం కాదు, దైవ అనుగ్రహంతో నడిచే ఆత్మయానం లాంటిది. మధ్యాహ్నం సమయానికి అన్నపూర్ణాదేవి ఆలయం సమీపానికి చేరిన పక్షి తన పొట్టలో ఆకలికి మంటలు ఎగిసిపడుతున్నట్టు అనుభవించేది. కానీ దానికి మాంసం లేదా వేట అవసరం లేదు. ఆలయ ప్రాంగణం చుట్టూ భక్తులు వదిలిన అన్నపు మెతుకులు, పాయసపు తీయని వాసనలు, ప్రసాదపు చిన్న గింజలు ఇవే ఆ పక్షి ఆహారం. ఇలా ప్రతిరోజు ఆహారం ఏరుకునే క్రమంలో ఆ చక్రవాక పక్షి ఆలయం చుట్టూ తిరుగుతూ ఉండేది. అది తనకు తెలియకుండానే ప్రదక్షిణం చేసేది. దాని మనసులో నేను పూజ చేస్తున్నాను అనే భావం లేకపోయినా ప్రదక్షిణ పుణ్యం మాత్రం కలిసింది. కాలం గడిచింది. ఒకరోజు ఆ చక్రవాక పక్షి జీవితం ముగిసింది. సాధారణంగా పక్షులు మరణించిన తర్వాత తమ కర్మల ఆధారంగా యమలోకానికో, నరకానికో లేదా ఇతర జన్మలకో వెళ్తాయి. కానీ ఈ పక్షి మాత్రం నేరుగా స్వర్గానికి వెళ్ళింది. దీనికి కారణం అది తెలియక చేసిన అన్నపూర్ణాదేవి ప్రదక్షిణ పుణ్యం. స్వర్గలోకంలో అది రెండు కల్పాల పాటు అద్భుతమైన సుఖాలు అనుభవించింది. మాణిక్య మేడల్లో నివాసం, దేవగంధర్వ గీతాలు, సుగంధ పుష్పాలు, అమృత ఆహారం ఇవన్నీ దాని భాగ్యం. తర్వాత స్వర్గభోగాలు ముగిసిన తర్వాత అది భూలోకంలో ఒక మహారాజు కుటుంబంలో పుత్రునిగా జన్మించింది. ఆ రాజు తన కుమారుడికి బృహద్రథుడు అనే పేరు పెట్టాడు. చిన్న వయసు నుంచే బృహద్రథుడు అసాధారణ గుణాలు ప్రదర్శించాడు. ఆయనకు త్రికాల జ్ఞానం ఉండేది. భూత, భవిష్యత్, వర్తమాన అన్నీ ఆయన దృష్టిలో సుస్పష్టంగా కనిపించేవి. ఆయన పరిపాలనలో ప్రజలు సుఖశాంతులతో జీవించారు. యజ్ఞయాగాలు, దాన ధర్మాలు, వేద పఠనాలు అన్నీ నిర్వహించి లోకంలో ఉత్తమ రాజుగా కీర్తి పొందాడు. కానీ బృహద్రథుని ప్రత్యేకత ఒకటే కాదు, ఆయనకు పూర్వజన్మ స్మృతి కూడా ఉండేది. ఆయన తాను పూర్వజన్మలో ఎవరో స్పష్టంగా గుర్తుంచుకున్నాడు. ఒకరోజు మహామునుల సమూహం రాజుని కలవటానికి వచ్చింది. బృహద్రథుడు వారిని గొప్ప గౌరవంతో స్వాగతించి పాదప్రక్షాళన చేసి పుష్పమాలను సమర్పించి రాజా ఆసనాలపై కూర్చోబెట్టి సేవ చేశాడు.
ఆత్మీయ సంభాషణల తరువాత మునులు ఒక ప్రశ్న అడిగారు. మహారాజా, మీకు ఈ త్రికాల జ్ఞానం, పూర్వజన్మ స్మృతి లాంటి దైవిక శక్తులు ఎలా కలిగాయి? బృహద్రథుడు చిరునవ్వుతో, మునీశ్వరులారా, నేను ప్రత్యేకమైన తపస్సు, యాగం, జపం చేయలేదు. కానీ నా పూర్వజన్మలో ఒక చిన్న కార్యం చేశాను. అది అన్నిటికంటే గొప్పది అని తన పూర్వజన్మ కథను వివరంగా చెప్పాడు. తాను హిమాలయాల్లో నివసించే ఒక చక్రవాక పక్షినని, కాశీ మహానగరంలోని అన్నపూర్ణాదేవి ఆలయానికి ప్రతిరోజు వెళ్ళి ఆహారం కోసం ఆలయాన్ని చుట్టూ తిరిగేవాణ్ణి చెప్పాడు. అది ప్రదక్షిణ పుణ్యమై తనకు స్వర్గ సుఖాలు, రాజయోగం, త్రికాల జ్ఞానం అన్నీ ప్రసాదించాయని చెప్పాడు. బృహద్రథుడు చెప్పిన ఈ కథ విన్న మునులు ఆశ్చర్యపోయి ఆ పుణ్యక్షేత్రం మహిమను గానించసాగారు. కాశీ అన్నపూర్ణాదేవి ఆలయం చుట్టూ చేసిన ఒక ప్రదక్షిణ పుణ్యం కూడా మన జీవితాన్ని మార్చివేయగలదు అని బృహద్రథుడు స్పష్టంగా చెప్పాడు. కాబట్టి కాశీ వెళ్లినప్పుడు తప్పక విశ్వనాథ అన్నపూర్ణ ఆలయ ప్రదక్షిణం చేయాలి. కాశీ అంత పవిత్రమైన స్థలం. అక్కడ మరణించిన కుక్క కూడా స్వర్గానికి వెళ్తుందని విశ్వాసం. ఆ అన్నపూర్ణ తల్లి విశ్వేశ్వరుడే భక్తుల యొక్క కొంగు బంగారం.